హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో తెలంగాణలో మనకి మహిళలకి కొత్త రూల్స్ అయితే రాబోతున్నాయి. తెలంగాణలో మహిళల కోసం, మహిళా గృహలక్ష్మి కోసం తీసుకొచ్చిన కొన్ని స్కీమ్స్లో ఈ రోజు నుంచి కొత్త రూల్స్ అయితే అమలు అవ్వబోతున్నట్లు మనకి సమాచారం రావడం జరిగింది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. మీరు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేస్తేనే ఈ వీడియో ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఆ వచ్చిన కొత్త రూల్స్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. సో కొత్త రూల్స్ ఏంటంటే, తెలంగాణలో ఉండే బస్సులలో మహిళలకి ఫ్రీ టికెట్ అనేది నేటి నుంచి కొత్త రూలు. సో యాక్చువల్గా గతంలో మనకి డైరెక్ట్గా ఎక్కేసి ఎక్కడి నుంచైనా ఎక్కడ తిరగడానికైనా వెసులుబాటు కల్పించారు. బట్ ఇప్పుడైతే కొత్త జీవో అయితే జారీ అవ్వడం జరిగింది. దీనికోసం జీరో టికెట్లు జారీ మొదలైంది. గురువారం అర్ధరాత్రి దాటిన తర్వాత ఈ విధానం అమల్లోకి వచ్చింది. ఉచిత ప్రయాణం చేసే ప్రతి మహిళ ఏదైనా ఒక గుర్తింపు కార్డు కంపల్సరీ పెట్టుకోవాల్సి ఉంటుంది అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. ఆధార్ కార్డు కానీ, ఓటర్ ఐడి కానీ, పాన్ కానీ, పాస్పోర్ట్ కానీ చూపించి టికెట్ తీసుకోవాలని చెప్పేసి ఆర్టీసీ ఎండి సజ్జనార్ కీలకంగా సూచించడం జరిగింది. కాగా ఈ టికెట్ ప్రయాణంపై వివరాలతో పాటు ఆర్డినరీ బస్సు, ఎక్స్ప్రెస్ అని ఉంటుంది అని చెప్పేసి జీరో అని ముద్రించారు. ఇక్కడ రెండు బస్సులలో మనం ఫ్రీగా తిరగవచ్చు. ఒకటి ఆర్డినరీ, ఒకటి ఎక్స్ప్రెస్. ఈ రెండు బస్సులలో ఫ్రీగా తిరిగే సదుపాయం అయితే మహిళలకి కల్పిస్తున్నారు. సో కొత్త జీవో అయితే జారీ చేశారు. ఏంటంటే జీరో టికెట్స్ అని చెప్పేసి ఇక్కడ మనకి ఈ రోజు నుంచి ఇస్తారు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఎవరైతే మహిళలు ప్రయాణిస్తారో ఈ వీడియోలో చూసిన ప్రతి ఒక్కరు మీ తెలిసిన పక్కన వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే ఇప్పటి నుండి ఆధార్ కార్డు కానీ, ఓటర్ ఐడి కానీ ఇవి ఉంటేనే బస్సులో ప్రయాణించడానికి ట్రై చేయండి అని చెప్పేసి చెప్పండి. ఖచ్చితంగా వాళ్ళకు కూడా మీరు ఇంటిమేషన్ ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేయండి. ఈ కొత్త రూల్ అయితే ఈ నేటి నుంచి అమలు అవ్వబోతుంది కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని యూటిలైజ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. Thank you for watching. Have a nice day.